Vijayawada Shri Durga Malleswara Swamy దేవస్థానం కేశఖండనశాలలో భక్తుల నుంచి అధిక రుసుములు వసూలు చేస్తున్నారన్న ఫిర్యాదులపై ఈవో శ్రీనానాయక్ మండిపడ్డారు. భక్తులను ఇబ్బంది పెడితే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. మరోసారి ఫిర్యాదులు వచ్చినట్లయితే వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి జైలుకు పంపిస్తామని చెప్పారు. సిబ్బంది పద్ధతి మార్చుకోవాలని, లేకపోతే ఇబ్బందులు తప్పవని ఈవో శీనానాయక్ స్పష్టం చేశారు.
ఉంటుందో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి నాకు నిన్న రెండు వీడియో క్లిప్లు వచ్చాయి. ఇంకొకసారి ఇలా వస్తే మాత్రం నేను స్పేర్ చేయను, సస్పెండ్ చేయను. ఎందుకంటే మనకు ఒక ట్రస్ట్ యొక్క నియమ నిబంధనలు చాలా కఠినంగా ఉన్నాయి. బట్ అది ఇంతకుముందు అమలు చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే అమలు చేస్తాను. టెంపుల్ యొక్క పవిత్రతను భంగం వాటిల్లితే సస్పెండ్ చేసి ఇంటికి పంపించను, పనిలో నుంచి తీసేయను. నేను ఎఫ్ఐఆర్ బుక్ చేసి లోపల వేస్తాను, ఎవరైనా కావచ్చు. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇంకొకసారి ఇటువంటివి ఏమీ రిపీట్ కాకుండా చూసుకోండి. దయచేసి అందరూ బాగా పనిచేయండి. మీ వెల్ఫేర్ ఏదైనా ఉంటే నాకు చెప్పండి, మీ జీత సమస్యలు ఏదైనా ఉంటే చెప్పండి, మీ గ్రీవెన్సెస్ ఏదైనా ఉంటే నాకు చెప్పండి. అంతేగాని వచ్చిన భక్తుల్ని మాత్రం కొంతమంది బయట వెళ్ళి రకరకాలుగా చెప్తున్నారు. ఈ టెంపుల్కు సంబంధించిన ఇష్యూస్లో బయట నెగిటివ్గా వెళ్తే మాత్రం అది ఎంతటి వాళ్ళైనా కానీ నేను క్షమించను. ఒక్కసారి ఆలో-